హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తిరుపతికి అయితే ఎంగేజ్మెంట్కు వెళ్తున్నాము. ఈ పక్క ఆ పక్క ఎలా నిద్రపోతున్నారో చూడండి. ఆర్ఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్కి అయితే పోతున్నాము. సేల్స్ గర్ల్స్ ఏం కావాలని అడిగింది.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
మా కోడల పిల్ల లోపలికి వెళ్ళి చూస్తూ ఉంది. నేనైతే బోర్డును చూస్తున్నాను. డిస్కౌంట్ అయితే 50% పెట్టారు. కాబోయే జంటని ఇద్దరిని అక్షంతలేసి ఆశీర్వదించారు. హర్షితారెడ్డి అయితే టిష్యూ పేపరు నలిపేస్తుంది. సర్పంచ్ అయినటువంటి దీపారెడ్డి అక్కగారు ఆప్యాయంగా పలకరిస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే అయినటువంటి తిప్పారెడ్డి సార్ గారైతే ఆప్యాయంగా పలకరిస్తున్నాడు. డాక్టర్ శాంతారాము గారు, టమాటా మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు. మరిది గారు అయినటువంటి హరినాథ్ రెడ్డి ఆప్యాయంగా పలకరించాడు. యూత్ ఉంది తమ్ముడు. తట్టారపల్లి.
హాయ్ అనండ్రా.
తట్టారపల్లి యూత్ ఉంది తమ్మా. దినేష్.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
Wow, nice.
Items అన్ని ప్లేట్కి సరిపోయాయి. మేమైతే తినేసి అయితే గిఫ్ట్ అయితే తీసుకొని పోతున్నాము. మా బావగారు అయినటువంటి శ్రీనివాసరెడ్డి టీ పట్టుకుంటున్నాడు. బస్సు కోసం, బస్సు ఎక్కడానికి వెయిటింగ్ చేస్తున్నాం.
I love you.
I do love you, Deepa.
I love you. I love you, Prema.